శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, బుధవారం, పదిహేడు జూలై రెండు వేల ఇరవై నాలుగు, ఏకాదశి రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు, అనురాధ నక్షత్రం రాత్రి మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు, వర్జం ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిదిన్నర గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ విష్ణు ఆలయంలో స్వామివారికి హరిచందనం, ఆరావళి కుంకుమతో అర్చన జరిపించండి. ఓం నమో నారాయణ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. శరీరం సహకరించిన వారు ఉపవాస దీక్షలు పాటించండి. సాయంత్రం విష్ణు దర్శనం చేసుకోండి. swathi herbals శ్రీశైలం వారి అరటినార ఒత్తులు సంతాన పురోగతి కొరకు, అరిష్టాలు పోవడం కొరకు, విఘ్నాలు నశించడానికి ఉపయోగపడుతుంది. mesharasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. రుణాలు కొంతవరకు తీరుస్తారు. vrushabharasi. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. మిథున రాశి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా పూర్తి చేస్తారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. karkataka రాశి. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కన్యారాశి. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. తులారాశి. ఎంత శ్రమించినా ఫలితం ఉండదు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. వృశ్చిక రాశి. నూతన కార్యక్రమాలు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు.
danussu రాశి, కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అనుకోని అతిథులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. makara రాశి, ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా మిత్రుల సహాయంతో అధిగమిస్తారు. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. kumbha రాశి, మిత్రులతో కలహాలు ఏర్పడినా పరిష్కరించుకుంటారు. శ్రమ అధికం, రుణాలు కొంతవరకు తీరుస్తారు. meenarasi, దూర ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు.